ఇక ఈరోజు మరి మనము దేవుని యొక్క వాక్యములో మీరు చూడండి, మార్కు సువార్త 7వ అధ్యాయములో మీరు చూస్తే మరి ఇక్కడ ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంది. ఆమె ఎక్కడ ఉందంటే ఆమె తూరు సీదోను ప్రాంతములలో ఉంది. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన ఈ ప్రాంతానికి వెళ్ళాడు. ఆయన జీవించినటువంటి సంవత్సరాల్లో ఆయన పరిచర్య యూదయ గలిలయ ప్రాంతాలకు మాత్రమే కేంద్రీకృతమై ఉంది. ఆయన దాదాపు తన సమయం మొత్తము యూదయ గలిలయ ప్రాంతాలకు మాత్రమే ఆయన కేటాయించాడు. అయితే ఈ సందర్భంలో ఆయన తూరు సీదోను ప్రాంతాలకు వెళ్ళాడు. చాలామంది ఏమంటారంటే, ముఖ్యంగా రాధా మనోహర్ దాస్ గారు లేకపోతే జాకిర్ నాయక్ లాంటి మరి విమర్శకులు ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభువు కేవలం యూదులకు మాత్రమే రక్షకుడు, ఆయన ప్రపంచం మొత్తానికి రక్షకుడు కాదు అని వారంటారు. ఇక్కడ మార్కు సువార్త 7వ అధ్యాయము లేకపోతే మత్తయి సువార్త 15వ అధ్యాయములో యేసు ప్రభువు చెప్పినటువంటి మాటలు, ఆయన ఈ స్త్రీతో ఒక మాట అంటాడు, నేను నశించిన ఇశ్రాయేలు గోత్రములకు మాత్రమే వచ్చాను తప్ప మీ దగ్గరికి రాలేదు అని ఆయన అంటాడు. ఆ మాటను వీరు తీసుకొని యేసుక్రీస్తు యూదులకు మాత్రమే రక్షకుడు, మిగిలిన వారికి రక్షకుడు కాదు అని వారు అంటారు. అయితే మనము గ్రహించాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు అందరికీ ప్రభువు. ఆయన యూదులకు మాత్రమే కాదు, అన్యజనులకు, ప్రపంచములో అన్ని దేశాల ప్రజలకు యేసుక్రీస్తు ప్రభువు రక్షకుడై ఉన్నాడు. పాత నిబంధనలో కూడా దేవుడు ఇశ్రాయేలీయులను తన స్వకీయ జనముగా కోరుకున్నప్పటికీ దేవుని హృదయములో ప్రపంచ ప్రజలందరూ ఉన్నారు. ఇశ్రాయేలీయులను ఆయన ప్రధాన యాజకులుగా వాడుకుందామని ఆయన చూశాడు. వారిని అన్యజనులకు వెలుగుగా ఉంచాలని ఆయన తాపత్రయపడ్డాడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో మీరు చూడండి, ఇశ్రాయేలీయులు నేను నిన్ను అన్యజనులకు వెలుగుగా చేస్తాను అన్నాడు. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమానిపై, యెహోవా మహిమానిపై ధారాళముగా ఉదయించే, ధారాళముగా ఉదయించే, జనములు నీదు వెలుగుకు పరుగెత్తి వచ్చేదారు, జనములు నీదు వెలుగుకు పరుగెత్తి వచ్చేదారు, రాజులు నీదు ఉదయ, రాజులు నీదు ఉదయ కాంతికి వచ్చేదారు, కాంతికి వచ్చేదారు. కాబట్టి దేవుడు యెషయా ద్వారా ఆ మాటలు పలికించాడు. లెమ్ము తేజరిల్లుము, దేవుని వెలుగు నీ మీద ఉదయించబోతూ ఉంది. జనములు అంటే ఈ ప్రపంచ జనములు నీ యొక్క ఉదయ కాంతిని చూసి దేవుని మహిమపరుస్తారు అని దేవుడు ఇశ్రాయేలుతో అంటూ ఉన్నాడు. ఆయన పంపినిచ్చినటువంటి రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన ఈ భూమి మీద ఉన్నటువంటి జనాంగములందరికీ ఆయన వెలుగుగా ఉన్నాడు. నేను లోకమునకు వెలుగునన్నాడు. యూదులకే వెలుగునన్నాడా? కాదు. ఇశ్రాయేలుకు మాత్రమే వెలుగునన్నాడా? కాదు. నేను లోకమునకు వెలుగును అన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం చదువుతాం. అపోస్తల కార్యంలో 4వ అధ్యాయం 12వ వచనంలో పేతురు గారు ఏమన్నాడు? మరి ఎవని మూలమునను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను కానీ ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ కలుగదన్నాడు. పౌలు గారు ఏమన్నాడు? రోమాపత్రిక 1వ అధ్యాయములో మనం చదువుతాం, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎంత చక్కటి మాటలు మీరు ఒకసారి గమనించండి. నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి, తరువాత గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేసే దేవుని శక్తి యేసు క్రీస్తు ప్రభువులో ఉంది. ఇక్కడ మనం అదే చూస్తూ ఉన్నాం. ఒక గ్రీసు స్త్రీ యేసు క్రీస్తు ప్రభువా నన్ను కరుణించు నాయనా అని ఆయన దగ్గరకు పరిగెత్తుకొని వచ్చటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
ఆయన ఆ యొక్క అన్యులు ఉండేటటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. ఆ యొక్క గలిలయ ప్రాంతం నుండి ఈ యొక్క తూరు సీదోను ప్రాంతాలు దాదాపు ఒక 50-60 మైళ్ళ దూరంలో ఉంటాయి. అంత దూరము ఆయన మరి కాలినడకన వెళ్ళి అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉన్న సమయంలో ఈ స్త్రీ ఆయన దగ్గరకు పరిగెత్తుకొని వచ్చింది. ప్రభువా, నా కుమార్తెకు దయ్యం పట్టింది, ఆమె ఎంతో బాధపడుతూ ఉంది, అయ్యా నా కుమార్తెలో నుండి ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టు అని యేసు ప్రభువును ఆమె వేడుకోవటం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.